నమస్తే, welcome to our channel. Jamili ఎన్నికలకు కసరత్తు చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే కేంద్రంలో ఏమో కానీ అసలు ఏపీ పరిస్థితి ఎలా ఉంటుంది? జమిలీ ఎన్నికలు వస్తే మేమే అధికారంలోకి వస్తామంటున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. మరి ఇది సాధ్యమేనా? ఇలాంటి అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎన్డీఏ ప్రభుత్వం జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి కసరత్తు చేస్తుంది. ఈ మేరకు బిల్లును కూడా పాస్ చేయాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కేంద్రంలో ఏమో కానీ సార్, ఏపీ రాష్ట్రంలో చూసినట్లయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా? మేము అధికారంలోకి వస్తాము అని స్పష్టం చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఇది సాధ్యమేనా?
నవ్వు వస్తుందమ్మా. జమిలీ లేదు, జిలేబీ లేదు. కేంద్రం చట్టం చేసినంత మాత్రాన అది నడవదు. రాష్ట్ర ప్రభుత్వాల అంగీకారం కూడా ఉండాలి. అది చదువురాని ఆ దద్దమ్మకు తెలియదు. ఎందుకంటే జమిలీ ఎలక్షన్ నడిపించాలంటే కేంద్ర పార్లమెంటు చట్టం చేసినప్పటికీ దాన్ని ఒప్పుకుంటూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు టూ బై థర్డ్ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, టూ బై థర్డ్ అంటే చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడున్న రాష్ట్రాల్లో రెండొంతుల రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఆ బిల్లు పెట్టి ఆ బిల్లు పాస్ అయిన తర్వాతే దానికి పోవాలి. కేంద్ర పార్లమెంటు పార్లమెంట్ అంటే రెండు సభలు ఉంటాయి. ఒకటి ఎగువ సభ, రెండు దిగువ సభ. ఎగువ సభనే రాజ్యసభ అంటారు, దిగువ సభనేమో లోక్సభ అంటారు. నీకు ఎగువ సభలో బిల్లు పాస్ అవ్వాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు అది.
Okay sir.
ఆ ఆ దానికి ఓటేస్తాడా లేదా జగన్మోహన్ రెడ్డి? ఈ లెవెన్ రెడ్డి లెవెన్ మెంబర్స్ ఉన్నారు ఆడ రాజ్యసభ మెంబర్లు. ఆల్రెడీ ముగ్గురు ఎత్తిపోయారు. ఇంకా ఆయన నవరత్నాల పథకాల్లాగా, ఆయన నవరంధ్రాల పథకాల్లాగా ఇంక తొమ్మిది మంది మిగిలారు. వాళ్ళు ఉంటారో ఓడతారో కూడా తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు ప్రభుత్వానికి స్థిరమైనటువంటి మద్దతు లేదు. అంటే ఈ స్థిరమైనటువంటి మద్దతు అంటే బీహార్ ఉన్నారు నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ అప్రచానికుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నారు. వీళ్ళిద్దరు మద్దతు లేకుండా ఆ బిల్లు పైన పాస్ కాదు. The valid point. రెండోదంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆమోదించాలి.
సార్ మీరు అన్నట్టుగా ఒకవేళ అనూహ్యంగా అందరూ మద్దతు ఇచ్చి జమిలీ ఎన్నికలు వస్తే, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆరు నెలలుగా ఏం చేస్తుందో అందరూ చూస్తున్నారు సార్. ఒకవైపు పారిశ్రామికవేత్తలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. నిజంగా ఈ సమయంలో జమిలీ ఎన్నికలు వస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు యువజన శ్రామిక రైతు పార్టీ సినిమా అయిపోయింది. చట్టం ఎవడికి చుట్టం కాదు. చట్టం అనేది ఏం చెప్తుందనేది నేను చెప్తున్నా. నేను అంటుండేది ఏంటంటే వాళ్ళంటే అమాయకులు. నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఈ ఒక్క బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి కేంద్రంలో ఉన్నటువంటి ఉభయ సభలు ఆమోదించి రాష్ట్రపతి ముద్రేసి గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించాలని చెప్తుండ. ఇది వ్యాలిడ్ పాయింట్. రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని అంగీకరిస్తాయి? మహారాష్ట్రలో కూడా అత్తసు మెజార్టీ నూట ముప్పై రెండు భారతీయ జనతా పార్టీకి వస్తే, అక్కడ శివసేనకి యాభై నాలుగు సీట్లు వస్తే, శరద్ పవారు కుమారుడు పార్టీ అయిన నలభై ఒక్క సీట్లు వస్తే, కర్ణాటకకు వచ్చేసరికి కాంగ్రెస్ అధికారంలో ఉంది, కేరళకు వచ్చేసరికి ఎల్డీఎఫ్ అధికారంలోకి ఉంది, తమిళనాడుకు వచ్చేసరికి డిఎంకే పార్టీ అధికారంలోకి ఉంది, తెలంగాణకు వచ్చేసరికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆంధ్రప్రదేశ్కి వచ్చే పార్టీకి వచ్చేసరికి కూటమి అధికారంలో ఉంది, వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి నీకు మమతా బెనర్జీ అధికారంలోకి ఉంది. అట్లా నీకు రాష్ట్ర ప్రభుత్వాలు నేను చెప్పిన టూ బై థర్డ్ అంటే అనేలకే మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మూడు భాగాలు చేయండి, ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, తొమ్మిది మూళ్ళు ఇరవై ఏడు, అంటే పద్దెనిమిది రాష్ట్రాల ఆమోదం పొందాలమ్మా. పద్దెనిమిది రాష్ట్రాల ఆమోదం పొందకుండా నువ్వు జమిలీ ఎన్నిక ఎన్నికలు ఎలా నిర్ణయిస్తావు?
మరి ఎందుకు సార్ అంత ధీమాగా జమిలీ ఎన్నికలు వస్తాయని వైసీపీ నేతలు అంటున్నారు?
అంటే వాళ్ళ కార్యకర్తలు జనసేనలో కొంతమంది, బీజేపీలో కొంతమంది, వా అన్న వదిలేసిన బాణం పార్టీలో కొంతమంది, అన్న వదిలేసిన బాణం పార్టీ ఒకటి ఉంది కదా, అన్న వదిలిన బాణం, అన్న వదిలేసిన బాణం పార్టీ ఏందా మొండి చేయి గుర్తు, ఆ పార్టీలో కొంతమంది రకరకాలుగా వెళ్ళిపోతారు. వాళ్ళ మబ్బి పట్టడం కోసం, వాళ్ళ పోకుండా ఆపడం కోసం ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్సీలు కొంతమంది, ఎంపీలు కొంతమంది, రాజ్యసభ ఎంపీలు కొంతమంది విడిచి వెళ్ళిపోతున్నారు కదా. అందువల్ల వాళ్ళని ఆపుకోవటం కోసం అంతే తప్ప జమిలీ లేదు, జిలేబీ లేదు, నేనైతే నమ్మను.
Okay sir.
ఒకవేళ ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయితే మళ్ళీ జనరల్ ఎలక్షన్ ఎప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్ అప్పటికి అందరిని ఒప్పించవచ్చని అనుకుంటున్నా, కానీ అది సాధ్యాసాధ్యాల మంద అవుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్ నాటికి చేయొచ్చేమో కానీ ఈ రెండు వేల ఇప్పుడు పునర్విభజీకరణ ఒకటి ఉందమ్మా. అంటే నియోజకవర్గ జనాభా పెరిగే కొద్దీ ఎంపీల సంఖ్య పెంచాలా, ఎమ్మెల్యేల సంఖ్య పెంచాలా. ఇప్పుడు మనకు ఒక బిల్లు ఉంది భారత పార్లమెంట్లో, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్ ప్రకారం ఇప్పుడు తెలంగాణలో నూట యాభై నాలుగు సీట్లకు ఎమ్మెల్యేలు పెంచాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్న నూట డెబ్బై ఐదుకి రెండు వందల ఇరవై ఐదు ఇంకొక యాభై పెంచాలా. ఈ సరిదిద్దాల. జనాభా లెక్కలు తీయలే ఇప్పుడు వరకు మీకు అర్థం కావటం లేదు. జనాభా లెక్కలు తీసే పనిలో ఉన్నారు. రెండు వేల పదకొండు తర్వాత రెండు వేల పది సంవత్సరాల ఇరవై ఒకటిలో మనకు కరోనా టైంలో జనాభా లెక్కలు తీయాల. ఇప్పుడు జనాభా లెక్కలు తీయాల. జనాభా లెక్కలు తీసి పార్లమెంటరీ స్థానాలు కూడా పెరుగుతాయి, తర్వాత కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యే స్థానాలు పెరుగుతాయి. ఇది ఒక పెద్ద తేనె తుట్టా. ఈ తేనె తుట్టికి సహకరించే రాష్ట్రాలన్నీ అంత ఆషామాషిగా లేదు. ఇవన్నీ అనుకున్నారు. రామ్నాథ్ కమిటీ అని ఒక రిపోర్ట్ ఇచ్చిందమ్మా. ఆ రిపోర్ట్ ప్రకారం రామ్నాథ్ కమిటీ ఒకటి వేశారు. మా మన మాజీ రాష్ట్రపతి దాంతో రామ్నాథ్ కోవింద్ తోటి ఒక కమిటీ వేశారు. జమిలీ ఎలక్షన్ జరిగితే బాగుంటాయని రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు పార్లమెంట్లో పెట్టి ఉభయ సభలో చర్చించి చట్టం చేసి మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసి ఇదంతా చాలా పెద్ద కథ, అనుకున్నట్టు లేదు. ఇదంతా వాళ్ళు జమిలీ ఎలక్షన్లు వస్తే మేమే గెలుస్తామంటున్నారు కదా. సింపుల్ లాజిక్ చెప్తానమ్మా, వాళ్ళ చేతులు ఇప్పుడు ఉండయిగా పార్లమెంట్లో, రిజైన్ చేయండి. ఎమ్మెల్యేలు ఉండ్లా రిజైన్ చేయండి. ప్రజల్లో అంత మద్దతు మీకుంటే ఎట్టా అసెంబ్లీకి పోనేందుకు, ఆ అసెంబ్లీ ఎమ్మెల్యే పదవులు మీకెందుకు? అర్థమైందా? ఆ పార్లమెంటరీ స్థానాలు ఉండేగా, రిజైన్ చేయండి, తేలిపోద్ది కదా.
ఓకే సార్.
తాడో పేడో ప్రజలు మీ పక్షాన ఉన్నారా కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారా అనే తేలిపోద్ది కదమ్మా. ప్రజాపక్షం ఎవరనేది రిజైన్ చేయండి. పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు కదా. ఎవరు? జగన్మోహన్ రెడ్డికి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళు కూడా రిజైన్ చేయండి, రండి ప్రజల్లోకి. ఇప్పుడు సింపుల్ అమ్మ, స్థానిక సంస్థల్లో సర్పంచులు ఎవరు, ఎంపీటీసీలు ఎవరు, జెడ్పీటీసీలు ఎవరు? మీ మనుషులే కదా. ఆ కోటా కింద గెలిచిన కొన్ని ఉన్నాయి కదా, రిజైన్ చేయండి, తేలిపోద్ది కదా. తాడోపేడో తేల్చుకోవచ్చు కదమ్మా. అంటే వల్ల జమిలీ ఎన్నికలు అనేది జిలేబీ కథలు. జమిలీ లేదు, జిబిలీ లేదు. జాబిల్లిని చూస్తా ప్రశాంతంగా నిద్రపోయండి. ఆకాశంలో జాబిల్లి చుట్టూ తారలు ఉంటాయి కదా, మిణుగురులాగా మెరుస్తూ ఉంటాయి కదా, ఆకాశంలో జాబిల్లిని చూస్తా ప్రశాంతంగా నిద్రపోయండి. ఈ జమిలీ జిలేబీ అనేది జరగని పని.
ఇది జమిలీ ఎన్నికలపై sir analysis. Thank you sir.
నమస్కారం.